సో అందరికీ నమస్తే. ఈరోజు నా పుట్టినరోజు. ప్రతి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమం చేస్తాం. ఈ సంవత్సరం ఇతనికి పునర్జన్మ అందిస్తున్నాం. ఆయన మనకు మంచిగా స్పందించి పూజా కార్యక్రమం అయితే చేసుకోవడం జరిగింది. నా పుట్టినరోజు సందర్భంగా నేనే సంతోషంగా ఉంటే ఎట్లా మరి? ఆ భగవంతుడు మనకు ఒక అవకాశం ఇచ్చాడు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, ఒకరికి పునర్జన్మ అందించాలని.
చేసి ప్రాణమే నిలవడాయువు పోసి నేను
ఎవరైతే సన్యాసి అని పేరు చెప్తున్నాడో ఆయన ఆధ్వర్యంలో నా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నందుకు నేనైతే సంతోషపడుతున్నాను. అప్కు పానీ నలాతే అచ్చా బాల్ కాట్కే
మట్టి పాలే చేస్తివో, మా కన్నీళ్ళు కలజూస్తివో, ఆడురా మనిషి ఆడు, ఆట
స్నానం చేపిస్తా, భయపడకు.
నేడు, ఆడురా మనిషి ఆడు, ఆడించేటోడే పైవాడు, ఆడురా మనిషి ఆడు, ఆట బొమ్మలం అయితిమిర నేడు.
నా పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం ఒక ప్రోగ్రాం చేస్తాను, పునర్జన్మ. ఈ సంవత్సరం ఇతనికి పునర్జన్మ అందించినందుకైతే నిజంగా నేను సంతోషపడుతున్నాను.